నంద్యాలపట్నం సల్బీనగర్ ప్రాంతానికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు సయ్యద్ ఖలీల్ అహ్మద్ ఆన్లైన్ మోసాల బారిన పడి ఆత్మహత్య చేసుకున్న సంఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని ముస్లిం జేఏసీ కన్వీనర్ గన్ని అబ్దుల్ కరీం గురువారం నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాకు వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా గన్ని అబ్దుల్ కరీం మాట్లాడుతూ, మృతుడు సయ్యద్ ఖలీల్ అహ్మద్ తన మరణ వాగ్మూలం ఆధారంగా తెలిపిన ఆన్లైన్ కంపెనీ మరియు వారి యజమానులు ఎవరున్నారో కనిపెట్టి కఠినంగా శిక్షించాలన్నారు. త్వరలో ఆన్లైన్ మోసాలపై అవగాహన కార్యక్రమాలు చేపడతామన్నారు. కో కన్వీనర్ షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ, ఖలీల్ సంఘటనపై ఇప్పటికే పలు నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయడం జరిగిందని, డబ్బులు కూడా రికవరీ చేయడానికి ప్రయత్నిస్తానని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా సానుకూలంగా స్పందించారని, ఆన్లైన్ మోసాలపై ఉక్కుపాదం మోపుతామని తెలిపారన్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం సయ్యద్ ఖలీల్ అహ్మద్ కుటుంబాన్ని ఆదుకోవాలని, 50 లక్షలు నష్టపరిహారం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాస్టర్ సర్దార్ ఖాన్, ఇద్రిస్ షేక్, పునా జుబేర్, కాజా బాబా తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన సయ్యద్ ఖలీల్ అహ్మద్ ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఆత్మహత్య చేసుకున్న వైనం గురించి మాట్లాడడం జరిగింది. ఆన్లైన్లో మోసాల బారిన పడి చాలా మంది ఎవరికి చెప్పుకోలేక, ఎవరితో తమ బాధను పంచుకోలేక, సమస్యను భూతద్దంలో చూసి ఆత్మహత్య చేసుకోవడం చూస్తున్నాం మనం. నిన్న జరిగిన దుస్సంఘటన లాంటి దుస్సంఘటనలు మళ్ళీ నంద్యాలలో ఎక్కడా పునరావృతం కాకూడదని, దీనికి పోలీసు శాఖ వారు కూడా తమ వంతు శైలిలో సహాయ సహకారాలు అందించి ఆన్లైన్ చేసే సైబర్ నేరస్తులను పట్టుకోవాలని, వారికి తగిన శిక్ష వేయాలని చెప్పి మనం ఈ రోజున వారిని విన్నవించుకోవడానికి వచ్చాము. ఎస్పీ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించి, ఇలాంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము దాన్ని ఖచ్చితంగా పరిష్కరిస్తాము. ఆత్మహత్య చేసుకోవడం నేరము, భావ్యం కూడా కాదు, కుటుంబం ఉంటుంది. కుటుంబం ఆ స్థితిగతులను కూడా పరిశీలించి ఒకసారి ఆలోచించి దాని గురించి మీరు ధైర్యంగా స్టేషన్ దగ్గరికి వస్తే మేము దాని గురించి వాకబు చేసి ఆ ఆన్లైన్ మోసాలను అరికడతామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అలాగే దీని గురించి కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా పెడితే బాగుంటుందని ఆయన గారు చెప్పడం, మేము కూడా దానికి సానుకూలంగా స్పందించడం, ఆన్లైన్ మోసాల గురించి కనీస అవగాహన కార్యక్రమాలను ఇన్షాల్లా అతి త్వరలో నంద్యాల అసెంబ్లీ ముస్లిం జేఏసీ ద్వారా నిర్వహించబోతామని మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, దయచేసి ఆత్మహత్య చేసుకునే వారందరూ ఒక్కసారి పోలీసు శాఖ వారిని కానీ, లేకపోతే నంద్యాల అసెంబ్లీ ముస్లిం జేఏసీ వారిని కానీ, లేకపోతే న్యాయశాఖ సంబంధించిన న్యాయవాదులకు కానీ మీరు ఒకసారి కలిసి మీ బాధ చెప్పుకుంటే ఆత్మహత్య చేసుకునే దుర్గతి దుస్థితి రాదని చెప్పి మరొకసారి మీడియా ద్వారా తెలియజేసుకుంటూ జై హింద్.
నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా గారిని కలవడం జరిగింది. ఏదైతే నిన్న సయ్యద్ ఖలీల్ అహ్మద్ ఆన్లైన్ మోసాల బారిన పడి ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది, దానిపై సమగ్ర విచారణకు ఆదేశించాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే కంపెనీ పేర్లు ఆయన చెప్పాడో ఆ కంపెనీ యాజమాన్యంపై మరియు ఉద్యోగస్తులపై కూడా సరైన విచారణ జరిపించి వారిని అరెస్టు చేయాలని చెప్పి ఈ రోజు ఎస్పీ గారిని కలిసి నంద్యాల అసెంబ్లీ ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తరపు నుంచి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా స్పందించిన ఎస్పీ గారు కూడా దీనిపై విచారణ చేస్తున్నాము, నాన్ బెయిలబుల్ కేసులు ఇప్పటికే నమోదు చేశాము, అవసరమైన రీతిలో దీన్ని విచారణ చేసి తగిన రీతిలో డబ్బు కూడా వచ్చే విధంగా మనము దీనిపై కృషి చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఆ కంపెనీ యాజమాన్యంపై కూడా కేసు నమోదు చేయడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. రెండో విషయం ఏమంటే, కూటమి ప్రభుత్వాన్ని మేము నంద్యాల అసెంబ్లీ ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీగా కోరుతున్నది ఒకటే, ఏదైతే చనిపోయాడో ప్రభుత్వ ఉద్యోగి అయిన సయ్యద్ ఖలీల్ అహ్మద్, అతనికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. కావున దయ ఉంచి అతనిపై కుటుంబానికి కనీసం అంటే ఒక 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పి మేము కోరుతున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ ఆన్లైన్ మోసాలపై నంద్యాల అసెంబ్లీ ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీగా మేము అవగాహన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి ఈ మీడియా సముఖంగా తెలపడం జరుగుతుంది.